ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న కూలీలకు శుభవార్త అండి. మే నెల నుంచి కూలీల యొక్క అకౌంట్స్కి పడని పెండింగ్ బిల్లులు మరో రెండు మూడు రోజుల్లోని కూలీల యొక్క అకౌంట్స్కి విడుదల కావటానికి ఆరు వందల ఐదు కోట్లు సిద్ధంగా ఉన్నాయి. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి నా ఛానల్ ద్వారా వీడియోస్ మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లుల గురించి, అదేవిధంగా డబ్బుల గురించి కంప్లీట్గా వీడియోస్ అనేది మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా రావడం జరుగుతుంది. ఆరు వందల ఐదు కోట్లు మరో రెండు మూడు రోజుల్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదలవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ని అయితే ఈ వీడియోలో మనమైతే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకంలో పనిచేస్తూ ఉన్న కూలీలకు కేంద్ర ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పింది. కొన్ని నెలలుగా పెండింగ్లోనున్న వేతనాల బకాయిలలోని భాగంగా ఆరు వందల ఐదు కోట్లు విడుదల చేసింది. ఈ మొత్తాన్ని రెండు లేదా మూడు రోజుల్లో కూలీల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులనైతే జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ముఖ్యాంశాలు మనం చూసుకున్నట్టయితే, ఉపాధి హామీ పథకంలోని పనిచేసిన కూలీలకు కేంద్రం ఆరు వందల ఐదు కోట్లను విడుదల చేసింది. బకాయిలను దశల వారీగా విడుదల చేస్తామని కేంద్రం తెలిపింది. మే రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఇదే మొదటి విడతగా బకాయిల చెల్లింపు. మొత్తం బకాయిలు రెండు వేల ఐదు వందల కోట్లు పైగా ఉండగా మిగతా మొత్తం త్వరలోనే కూలీల యొక్క అకౌంట్స్కి విడుదల చేస్తామని చెప్పడం జరుగుతుంది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కొత్త నియమాలు. రోజుకు రెండుసార్లు ఫోటోలు అనేది తప్పనిసరిగా మనమైతే మొబైల్లో ఫొటోస్ అనేది అప్లోడ్ చేసుకోవాలి. వీటికి సంబంధించిన టైమింగ్స్ మనం చూసుకున్నట్టయితే ఉదయం తొమ్మిది గంటలకి ఓ ఫోటో అనేది కంపల్సరిగా అప్లోడ్ చేయాలి. సాయంత్రం నాలుగు గంటలకు రెండోసార్లు అంటే రెండో ఫోటో అనేది ఖచ్చితంగా మొబైల్లో మనమైతే అప్లోడ్ చేసుకోవాలి. నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ యాప్లోని ఫోటోలు అనేది అప్లోడ్ చేయాలి. ఫీల్డ్ అసిస్టెంట్లు ఫోటోలు తీసి పంచాయతీ సెక్రటరీ పర్యవేక్షణలోని పంపించాల్సి అయితే ఉంటుంది. అయితే ఉపాధి హామీ పథకం ముఖ్య ఉద్దేశాలు గ్రామీణ పేదలకు వ్యవసాయ కాలం లోపల ఆదాయం, చెరువులు, కాలువలు, నీటి సంరక్షణ నిర్మాణాల ద్వారా గ్రామీణాభివృద్ధి, గ్రామాల నుంచి వలసలను తగ్గించడం, గ్రామీణ ఉపాధి కల్పనకు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కీలకం. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీలు కంపల్సరిగా ఈ పనులైతే ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మొబైల్ యాప్లోని రిజిస్టర్ చేయాలి, పని ప్రదేశానికి సకాలంలోని హాజరు కావాలి, ఫోటోలు రోజుకు రెండు సార్లు తీయించి అప్లోడ్ చేయాలి, ఖాతా వివరాలు అనేది ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది అప్డేట్గా ఉంచుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నట్టయితే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన వారం బిల్లు అమౌంట్ అనేది చాలా నీట్గా చక్కగా ఉపాధి పనులకు వెళ్ళే ప్రతి ఒక్క కూలీల యొక్క అకౌంట్స్కి ఫుల్ పేమెంట్స్ అనేది చేయడం జరుగుతుంది మనకి ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పేమెంట్స్కి సంబంధించి నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు పొందడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి ఒక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లులు, వాటి యొక్క డబ్బులు అనేది నేరుగా మీ యొక్క మొబైల్లోని నా యొక్క వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న కూలీలకు శుభవార్త అండి. మరో రెండు మూడు రోజుల్లోని ఆరు వందల ఐదు కోట్లు ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదలవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి.